Hi, welcome to Cartoon Cosmos World. Please like, share and subscribe our channel.
రాక్షసరాజు రంభ మరియు మహిషి అనే ఆడ గేదెకు జన్మించడం వల్ల ఈ రాక్షసుడుకు మహిషాసురుడు అనే పేరు వచ్చింది. మహిషాసురుడు శరీరం కొంత భాగం మనిషిగా, కొంత భాగం గేదె రూపంలో ఉంటుంది. తన శరీర ఆకారాన్ని తనకు నచ్చినట్టుగా మార్చగల గొప్ప శక్తివంతుడు.
నా శక్తులకు తిరుగులేదు.
పొరపాటు మహిషాసుర.
ఆ, ఏంటి మీరంటున్నది?
నేను చెప్పేది శ్రద్ధగా విను.
ఆ,
బ్రహ్మ కోసం తపస్సు మొదలుపెట్టు. ఆయన ప్రత్యక్షం కాగానే అద్భుత శక్తులను మరియు మరణం రాకుండా వరం ప్రసాదించమని కోరుకో.
సరే. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
మహిషాసురుడు వెయ్యేళ్లుగా నా కోసం తపస్సు చేస్తున్నాడు. అతని తపస్సు తారస్థాయికి చేరింది.
ఓం నమో బ్రహ్మదేవాయ. బ్రహ్మదేవా, నా ప్రాణాలు నీకు అర్పిస్తున్నాను.
నీ తపస్సుకు మెచ్చి నీ ముందుకు వచ్చాను మహిషాసుర.
బ్రహ్మదేవ నమో నమః.
మరణం లేని వరం తప్ప ఇంకే వరమైనా కోరుకో మహిషాసుర.
ఏ జంతువు, ఏ దేవుడు, ఏ పురుషుడు వల్ల నాకు మరణం సంభవించకూడదు.
తదాస్తు.
దేవతల్లారా, కాచుకోండి, నేను వస్తున్నా. మిత్రులారా, సిద్ధమా?
మహిషాసురుడు తనకు లభించిన వరంతో తిరుగులేని అసుర సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. మహిషాసురుడు తన అసుర రూపంలో యుద్ధంలోకి ప్రవేశించి తన అసుర సైన్యాన్ని యుద్ధంలోకి దించుతాడు. మహిషాసురుని సైన్యాధిపతులలో మొదటివాడు ఈ చిత్సురుడు. దేవతలపై ఎన్నో యుద్ధాల్లో గెలిచాడు. మహిషాసురుని సైన్యాధిపతులలో రెండవవాడు ఈ చామర.
కింపురుషులపై ఎన్నో యుద్ధాల్లో గెలిచాడు. ఇక చివరగా మూడవ వాడు, అత్యంత బలవంతుడు మరియు భయంకరమైన అసురుడు రక్తబీజ్. అతని రూపం భయంకరమైనది మరియు రాజరికమైనది. అతని రక్తం నేలను తాకిన ప్రతిసారీ ఇంకొక రక్తబీజుడు పుట్టుకొస్తాడు. మహిషాసురుని సైన్యంతో యుద్ధంలో ఓడిపోయిన ఇంద్రుడు మరియు ఇతర దేవతలు త్రిమూర్తులకి తమ మొరను చెప్పుకున్నారు. త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణువు, శివుడు మహిషాసురుడు భారీ నుండి అన్ని లోకాలని కాపాడాలనుకుంటారు. త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదటగా తమ శక్తులను ఏకం చేసి దుర్గామాతను సృష్టిస్తారు. వారి తర్వాత తదితర దేవతలు ఒక్కొక్కరు తమ ఒక్కొక్క ఆయుధాన్ని దుర్గామాతకు మహిషాసురుడును వధించడానికి ఇస్తారు.
ఆడవాళ్ళ సామర్థ్యాన్ని, శక్తులను చులకనగా చూసే నీలాంటి దుష్టులు ఈ భూమికి భారమైనప్పుడు నిన్ను, నీ సైన్యాన్ని సమూలముగా అంతం చేస్తాను. కాచుకో మహిషాసురా!
నిన్ను చంపడానికి త్రిమూర్తులు ఒక స్త్రీని సృష్టించారు. కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండు మహిషాసుర.
మ్మ్. ఒక్క స్త్రీనా? ఒక్క స్త్రీ కాదు, ఎంతమంది స్త్రీలు వచ్చినా నన్ను ఎవరు ఏం చేయలేరు.
తనను సంహరించడానికి దుర్గామాత వస్తుందని తెలుసుకున్న మహిషాసురుడు ప్రపంచంలో అన్ని దిక్కులో ఉన్న అతని అసుర సైన్యానికి ఆమెను సంహరించమని ఆజ్ఞాపించాడు. అమ్మవారి మొదటి రూపం శైలపుత్రి. పూర్వం తన తండ్రి శివుడిని అవమానించినప్పుడు సతీదేవి తన ప్రాణాలను త్యాగం చేసింది. ఆమె మళ్లీ జన్మించింది. ఈసారి పార్వతిగా, హిమాలయాల కుమార్తెగా జన్మించింది. అందుకే ఆమెను శైలపుత్రి అని పిలుస్తారు. ఆమె హిమాలయాల నుండి దిగడం ప్రారంభిస్తుంది. మహిషాసురుడు తనను సవాలు చేస్తూ తన సైన్యంలోని చిన్న అసురులను పంపాడు. ఆమె ఎంతో ఓపికగా, శాంతంగా ఉంటూనే అక్కడికి వచ్చిన చిన్న అసురులను అందరినీ తన త్రిశూలంతో భస్మం చేసింది. తుఫానులు వచ్చినప్పుడు కూడా బలంగా, ఓపికగా మరియు కదలకుండా ఉన్న పర్వతాలను ఆమె మనకు గుర్తు చేస్తుంది. అమ్మవారి రెండవ రూపం బ్రహ్మచారిణి. పార్వతి శివుడిని తన భర్తగా కోరుకుంది. కాని సంపద లేదా అధికారాన్ని ఉపయోగించడానికి బదులుగా ఆమె భక్తిని ఎంచుకుంది. ఆమె ఆహారం, సౌకర్యం మరియు నిద్రను కూడా విడిచిపెట్టింది. శివ ఆమె ప్రేమను అంగీకరించే వరకు వేలాది సంవత్సరాలు ధ్యానం చేసింది. మహిషాసురుడు ఆమెను దృష్టి మరల్చడానికి భ్రమలు మరియు ప్రలోభాలను పంపుతాడు.
మహిషాసురుడు ఎన్ని విధాలుగా భ్రమలు సృష్టించినా తన తపోశక్తితో జయించింది. అమ్మవారి మూడవ రూపం చంద్రఘంట. ఆమె వివాహ రోజున శివుడు భయంకరమైన రూపంలో వచ్చాడు. బూడిద పూసిన వ్యక్తి, అతని మెడలో పాములు, కళ్ళు మెరుస్తున్నాయి. భయాన్ని శాంతింపజేయడానికి మరియు తన కుటుంబాన్ని రక్షించడానికి పార్వతి ఈ యోధుడి రూపాన్ని తీసుకుంది. మహిషాసురుడు మూడవ రోజున తన ముఖ్య సేనాధిపతులైన చిక్సుర మరియు చామర అసురులను యుద్ధానికి పంపాడు.
చిక్సూరా, నువ్వు చేసిన పాపాలకు దండన విధిస్తున్నాను.
ఆ, నువ్వు నన్నేం చెయ్యలేవు.
అయితే అనుభవించురా.
ఓ స్త్రీ, నువ్వు నా మిత్రుడిని చంపావు. అయినా సరే నీకు ఒక అవకాశం ఇస్తున్నా, వెంటనే ఇక్కడి నుంచి పారిపో.
నేనే నీకు అవకాశం ఇస్తున్నా చామరాసుర, ఇక్కడ నుంచి వెళ్ళిపో.
ఆ!
చంద్రఘంటా మాత చేతిలో మహిషాసురుడు ముఖ్య సేనాధిపతులైన చిక్సుర మరియు చామర అసురులు సంహరించబడ్డారు. అమ్మవారి నాల్గవ రూపం కుష్మాండ. సమయం ప్రారంభంలో చీకటి మాత్రమే ఉంది. అప్పుడు కుష్మాండ యొక్క ప్రకాశవంతమైన చిరునవ్వు సూర్యుడిని ఉనికిలోకి తెచ్చింది, ప్రపంచాన్ని కాంతి మరియు జీవితంతో నింపింది. మహిషాసురుడు తన మంత్రశక్తి ఉపయోగించి తుఫానులు, వరదలు వంటి దాడులను చేస్తాడు. కానీ మాత వాటిని తన ప్రకాశంలోకి తీసుకుంటుంది. ఇందులోనూ మహిషాసురుడుకి ఓటమి తప్పలేదు. అమ్మవారి యొక్క ఐదవ రూపం స్కందమాత. స్కంద అనేది దేవతల సైన్యానికి సేనాధిపతి అయిన కార్తికేయకు మరొక పేరు, మరియు మాత అంటే తల్లి అని అర్థం. కాబట్టి స్కందమాత స్కందునికి తల్లి. ఆమె ఎల్లప్పుడూ తన చిన్న కొడుకును ఒడిలో పట్టుకుని సింహంపై స్వారీ చేస్తూ కనిపిస్తుంది. ఆమె రూపం తల్లి, ప్రేమ, సున్నితమైనది మరియు బలమైనది అని మనకు చెబుతుంది. అది రక్షిస్తుంది, పెంచుతుంది మరియు ధైర్యాన్ని ఇస్తుంది. మహిషాసురుడు మొదటగా స్కందమాత దగ్గరకు తన క్రూర సైన్యాన్ని యుద్ధానికి పంపిస్తాడు. కాని అమ్మవారి సింహం ఉగ్రసింహం అవుతుంది.
కొద్దిసేపటి తర్వాత సర్పాలు, తోడేళ్లు మరియు నీడ జీవులను యుద్ధానికి పంపిస్తాడు. అమ్మవారి సింహం, స్కంద మరియు అమ్మవారి శక్తుల వల్ల ఈసారి కూడా మహిషాసురుడు ఓటమి పాలయ్యాడు. అమ్మవారి ఆరవ రూపం కాత్యాయని. ఆమె చెడును ఓడించడానికి ఆమె పుట్టుక కోసం ప్రార్థించిన కాత్యాయన్ మహర్షి పేరు మీద ఆమెకు పేరు పెట్టారు. అందుకే ఆమెను కాత్యాయని అని పిలుస్తారు. మహిషాసురుడు అనే రాక్షసుడు శక్తివంతుడయినప్పుడు ఆమె శక్తితో ప్రకాశించే భయంకరమైన యోధురాలిగా కనిపించింది. సింహం మీద స్వారీ చేసి, ఆయుధాలు ధరించి, ఆమె ధైర్యంగా అతనితో పోరాడింది. అమ్మవారు మహిషాసురుడి కోటపై దాడి చేసినప్పుడు మహిషాసురుడు స్వయంగా గేదె రూపంలో యుద్ధభూమిలోకి ప్రవేశించాడు.
నువ్వేనా ఆ స్త్రీ? ఎట్టకేలకు నిన్ను చూశాను.
అలా జరుగుతున్న యుద్ధంలో అమ్మవారి శక్తులకు దెబ్బ తిన్నాడు. అలా గాయపడిన శరీరంతో అక్కడ నుండి అదృశ్యమైనాడు. అమ్మవారి ఏడవ రూపం కాళరాత్రి. కాలా అంటే సమయం లేదా చీకటి, మరియు రాత్రి అంటే రాత్రి. ఆమె భయాన్ని అంతం చేసి చెడును నాశనం చేసే చీకటి రాత్రి. ఆమె రూపం భయంకరంగా ఉంటుంది. నల్లటి చర్మం, వదులుగా ఉన్న జుట్టు, మండుతున్న కళ్ళు. మహిషాసురుడు యుద్ధ రంగంలోకి రక్తబీజుడును పంపుతాడు. అతనిని చూసిన కాలరాత్రి తన ఉగ్ర స్వరూపంలోకి మారుతుంది. రక్తబీజుడు గురించి తెలిసిన కాళీమాత అతని రక్తం భూమి మీదకు పడితే అతని ప్రతిబింబాలు తయారు అవుతాయి అని గాలిలోనే అతని రక్తం తాగి అతనిని పూర్తిగా అంతం చేసింది. అమ్మవారి ఎనిమిదవ రూపం మహాగౌరి. సంవత్సరాల తపస్సు తరువాత పార్వతి శరీరం నల్లగా మరియు దుమ్ముతో నిండిపోయింది. శివుడు ఆమెపై పవిత్ర జలం పోసినప్పుడు ఆమె మెరుస్తూ తెల్లగా మరియు అందంగా మారింది. ఈ రూపంలో ఆమె ఒక ఎద్దుపై స్వారీ చేస్తుంది, త్రిశూలం మరియు డ్రమ్ను మోసుకెళ్తుంది, తన భక్తులను శాంతితో ఆశీర్వదిస్తుంది. ఆమె భూమిని స్వస్థపరుస్తుంది, పడిపోయిన యోధులను పునరుజ్జీవింపజేస్తుంది. అమ్మవారి తొమ్మిదవ రూపం సిద్ధిదాత్రి. భక్తులను జ్ఞానం మరియు శక్తులతో ఆశీర్వదించేది ఆమె. కమలం మీద కూర్చుని, ప్రశాంతంగా, ప్రకాశవంతంగా, దేవతలు, మానవులు మరియు శివుడిచే కూడా ఆరాధిస్తారు. ఆమె గొప్ప బహుమతి జ్ఞానం. ఇది జీవిత మార్గాన్ని వెలిగిస్తుంది.
తొమ్మిదవ రోజు చివరి యుద్ధం మొదలు అవుతుంది. మహిషాసురుడు మొదట గేదె రూపంలో మారుతాడు. మాత శక్తిని చూసి రణరంగం నుండి అదృశ్యం అవుతాడు. అదృశ్యం అయినా మహిషాసురుడు గేదె మరియు సింహం కలిసిన రూపాన్ని ధరించి మాత ముందుకు వస్తాడు. ఈ విచిత్ర రూపాన్ని మరియు అతని శక్తిని చూసిన మాత ఒక్కసారిగా స్తంభించిపోతుంది. తక్షణమే మేల్కొనినా మాత తన దివ్య శక్తితో అసురుడను గాయపరిచింది. మహిషాసురుడు చివరగా అసుర ఐరావత రూపంలో మారుతాడు. అమ్మవారు తన వాహనమైన సింహంపై కూర్చొని ఆ అసుర ఐరావత ఏనుగు బలాన్ని తమ స్వచ్ఛమైన అద్భుత శక్తితో, బలంతో సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఆ అద్భుతమైన బలాన్ని మరియు దివ్యశక్తిని చూసిన అసుర ఐరావత రూపంలో ఉన్న మహిషాసురుడు ఒక్కసారిగా కంగుతిని వెనకడుగు వేశాడు. అప్పుడు అమ్మవారు తన సంకల్ప శక్తిని ఉపయోగించి అసుర ఐరావతమును కూడా ఓడించింది. అన్ని రూపాల్లో దుర్గామాత చేతిలో ఓటమిని చవి చూసిన మహిషాసురుడు తన నిజ రూపంలోకి వస్తాడు. ఇంతలో పదో రోజు సూర్యోదయం మొదలైంది.
రా మహిషాసురా రా, నువ్వు పంపించిన నీ సైన్యాన్నందరినీ అంతం చేశాను. ఇక మిగిలింది నీ వంతు. నీకున్న శక్తులన్నిటినీ కూడగట్టుకొని నా మీద యుద్ధానికి రా మహిషాసురా.
ఈ దశమి రోజున దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని ఓడించి విజయం సాధించింది. కాబట్టి ఇది సాధారణ దశమి కాదు, విజయదశమి. ఇకపై దుర్గామాతను మహిషాసుర మర్దినిగా లోకం కొనియాడుతుంది.
To Cartoon Cosmos World. Please like, share and subscribe our channel.